బాలల చట్టాలపై అవగాహన సదస్సు మరియు సామర్థ్యం పెంపుదల కార్యక్రమం శుక్రవారం ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట బలుసుపాడు రోడ్డులో గల గురుకుల పాఠశాలలో జరిగింది. ఈ సందర్భంగా చిల్లకల్లు ఐసీడీఎస్ ఏసీడీపీఓ నాగమణి మాట్లాడుతూ బాల్య వివాహ నిరోధక చట్టం శిక్షలను గురించి విద్యార్థులకు వివరించారు. జిల్లా బాలల పరిరక్షణ అధికారి డీసీపీఓ రాజేశ్వరరావు మాట్లాడుతూ 18 సంవత్సరాలలోపు బాలబాలికలకు ఇంటి వద్ద కానీ మరెక్కడైనా ఇబ్బందికరంగా ఎవరైనా ప్రవర్తిస్తే వెంటనే 1098 చైల్డ్ లైన్కు ఫోన్ చేసి తెలిపితే వెంటనే వారిని కాపాడటం జరుగుతుందని తెలిపారు. జిల్లా legal cum prohibition officer Katta Kiran Kumar మాట్లాడుతూ లైంగిక వేధింపుల నివారణ చట్టం గురించి, శిక్షలను గురించి తెలుపుతూ ప్రతి సన్నివేశంలోనూ మంచి చెడు ఉంటాయని, మంచి అనేది భవిష్యత్తులో ఎదుగుదలకు ఉపయోగపడుతుందని అన్నారు. జిల్లా బాలల పరిరక్షణ విభాగం కౌన్సిలర్ జీవన్ కుమార్ మాట్లాడుతూ అన్యాయం జరిగితే ఖచ్చితంగా ప్రభుత్వ సేవల ద్వారా న్యాయం జరిగేలా చేయుటకు తిరిగి ధైర్యవంతులుగా జీవించే విధానం గురించి తెలిపారు. ఐసీడీఎస్ సూపర్వైజర్ ఉషారాణి మాట్లాడుతూ జీవితంలో అన్నీ సక్రమంగా జరగాలంటే ప్రతి ఒక్కరికి పోషకాహారం అవసరమని అన్నారు. ఈ కార్యక్రమంలో గురుకుల పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు Sujatha, social worker Latha, ICDS supervisors Rajani Jwala, Bibi John, Sharada, Suvarna, పలువురు అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాలుగు హక్కులు ఉన్నాయి. ఆల్రెడీ హక్కుల గురించి సార్ చెప్పారు. ఏం చెప్పారు హక్కుల గురించి? ఏం చెప్పారు? నాలుగు హక్కులు ఉన్నాయి. ఆ నాలుగు ఏంటంటే రైట్ టు సర్వైవల్ అంటే జీవించే హక్కు. రెండోది వచ్చి రైట్ టు డెవలప్మెంట్ అంటే మన ఎదుగుదల, మనం ఎలా అభివృద్ధి చెందుతున్నాం, ఎలా గ్రోత్ పొందుతున్నాం అన్నది రెండోది. మూడోది ఏంటి? రక్షణ కల్పించే హక్కు. Very good. ఇది ఎవరు కల్పిస్తారు? ఇది మన పేరెంట్స్ కల్పిస్తారు, సమాజంలో నివసించే వాళ్ళ డిపార్ట్మెంట్లు కానీ లేకపోతే ఇంకా పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న మీ టీచర్లు కానీ ఎవరైతే వాళ్ళు మీకు రక్షణ కల్పిస్తారు. నాలుగోది వెరీ గుడ్, పార్టిసిపేటరీ అంటే పార్టిసిపేషన్ అంటే ఇప్పుడు మీరు కూడా సమాజంలో ఏదైనా మన మీటింగ్ జరిగేటప్పుడు మీరు కూడా భాగస్వాములు అంటే మీరు కూడా వాళ్ళల్లో కలిసిపోయి మీరు చెప్పే భావాలు కూడా వాళ్ళు తీసుకోవాలి. మీరు ఏమేమి సలహాలు చెప్తున్నారో అవన్నీ తీసుకోవాలి. అలా తీసుకోవాలంటే మనకి మన దగ్గర ఏముండాలి? మనం మంచిగా చదువుకోవాలి, మంచి జ్ఞానం కలిగి ఉండాలి. నలుగురితో మాట్లాడేటప్పుడు ఆహా ఈ సార్ కానీ లేకపోతే బాబు కానీ మాట్లాడేటప్పుడు మనం కొన్ని విషయాలు నేర్చుకుందామని ఆలోచనలో ఉండాలి. ఓకేనా? ఓకేనా? అదేవిధంగా మనకి చైల్డ్ మ్యారేజెస్, ఎవరైతే అమ్మాయి అయితే 18 సంవత్సరాలు నిండి 19వ బర్త్డే చేసుకోవాలి. ఎన్నో బర్త్డే చేసుకోవాలి?
19వ బర్త్డే చేసుకున్న తర్వాతే కానీ మనం మ్యారేజ్ చేసుకోవడానికి వెళ్ళాలి. ఓకేనా? అబ్బాయి అయితే 21 కంప్లీట్ అవ్వాలి. అంటే 22 బర్త్డే చేసుకున్న తర్వాతే మ్యారేజ్కి వెళ్ళాలి. ఓకేనా? ఈ రెండు గుర్తుపెట్టుకోండి. మనం నాలుగు హక్కులు కలిగి ఉన్నాము. తర్వాత మ్యారేజ్కి వెళ్ళాలంటే 18 కానీ 21 కానీ నిండి ఉండాలి. ఓకేనా? ఈ రెండు కూడా కంపల్సరీగా మీరు మనసులో పెట్టుకోండి. మన పేరెంట్స్ అడుగుతారు, ఇంకా సార్ చెప్పారు కదా, నాకు ఇంట్లో ఇబ్బంది ఉంది, లేకపోతే నాకు హెల్త్ బాగాలేదు, నేను మ్యారేజ్ చేసి నేను ఫ్రీ అవుతా అని అనుకుంటున్నారు కదా. వాళ్ళకి అర్థమయ్యే విధంగా మనం చెప్పాలి. ఇలా కదమ్మా, మన సొసైటీలో నేను చదువుకున్నాను, నాకు ఈ జ్ఞానం చెప్పారు అని మీ తల్లిదండ్రులకు అర్థమయ్యే విధంగా చెప్పాలి. ఓకేనా? మీ తల్లిదండ్రులు చెప్పాలి, లేకపోతే మీ ఇంట్లో ఉన్న మీ నాయనమ్మ తాతయ్య ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా తెలియపరచాలి. అదేవిధంగా మీ చుట్టుపక్కల్లో ఇప్పుడు రేపు మనకి ఇప్పుడు వచ్చేది ఏమొస్తుంది? రేపు మనకి ఇప్పుడు సీజన్ ఏంటి?
సమ్మర్.
సీజన్లో ఏం జరుగుతాయి ఎక్కువగా? జరుగుతాయి, మ్యారేజ్ జరుగుతాయి. మ్యారేజ్ జరిగినప్పుడు కూడా మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ప్రాంతాల్లో కానీ ఏమైనా చైల్డ్ మ్యారేజ్ జరిగినప్పుడు మీరు కూడా అంగన్వాడీ టీచర్తో వెళ్ళి ఇలా చేసుకోకూడదు, 18 సంవత్సరాలు నిండి ఉండాలని మీరు కూడా ధైర్యం చెప్పాలి వాళ్ళకి. ఓకేనా? మీ ఫ్యామిలీకి చెప్పాలి, మీ నైబర్స్కి చెప్పాలి, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పాలి. ఇప్పుడు చాలా మంది కూడా కొంతమంది మీతో పాటు చదువుకున్న.
కన్నా వినసొంపైన.